Telugus dot com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit Telugus dot com.
Rythu Bandhu నిధుల విషయంలో బీఆర్ఎస్ ఆరోపణలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది కాంగ్రెస్. మరోవైపు ఇరవై ఏడు లక్షల మంది రైతులకు ఇప్పటి వరకు నిధులు జమ చేశామని ప్రభుత్వం ప్రకటించింది. రైతులకు సకాలంలో రైతు బంధు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు తుమ్మల.
రైతుబంధుపై కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇదే అంశంపై బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. డిసెంబర్ తొమ్మిదినే నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారని, కానీ ఇప్పటి వరకు ఎందుకు వేయలేదని ప్రశ్నిస్తున్నారు. అయితే రైతు బంధు నిధుల విషయంలో కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ సంచలన ఆరోపణలు చేసింది. రైతు బంధు నిధులు రాఘవ కన్స్ట్రక్షన్ కు మళ్లించారని బీఆర్ఎస్ నేత బాల్కసుమన్ ఆరోపించారు. దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలన్నారు.
ఇవాళ రైతు బంధు పైసలు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే సమయానికి దాదాపు ఐదారు ఎకరాల వాళ్లకు రైతు బంధు పైసలు పడుతుండే. ఇవాళ ఎకరం వాళ్ళకు కూడా రైతు బంధు పైసలు పడలే. మరి ఏడు వేల ఏడు వందల కోట్లుండే మేము దిగిపోయేటప్పుడు రైతు బంధు కోసం రెడీ పెట్టినటువంటి పైసలు, మరి ఆ రైతు బంధు పైసలు రైతుల ఖాతాల్లోకి పోకుండా మరి రాఘవ కన్స్ట్రక్షన్స్ ఖాతాలకు పోయినాయా ఏందనేది సోషల్ మీడియాలో చాలా జోకులు నడుస్తూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతూ ఉంది? ఏ కాంట్రాక్ట్ సంస్థలకు ఈ రైతు బంధు కోసం పెట్టినటువంటి పైసల్ని మళ్ళించినారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
బాల్కసుమన్ ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ ఖండించింది. తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని టీవీ నైన్ వీకెండ్ డిబేట్లో పరిగి కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మండిపడ్డారు. బీఆర్ఎస్ నేతల మాటలను ప్రజలెవరూ నమ్మే పరిస్థితి లేదన్నారు.
నిధులు మళ్లించడం కాదు, రైతుకు వ్యవసాయానికి పెట్టుబడి పెంచుతున్నాం. అది ఓర్వలేక తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు బాల్క సుమన్. ప్రజలెవరు కూడా నమ్మకనే వాళ్ళని ఓడించారు. ఓడించినా సరే వాళ్ళకి ఇంకా సిగ్గురాక ఈ విధంగా అబద్ధపు మాటలు ప్రజలకు తీసుకెళ్తున్నారు. ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితులు లేరు వీళ్ళకు. మేము ఇంకా వాళ్ళు ఇచ్చే పదివేలను పదిహేను వేల రూపాయలు ఎకరానికి మేము పెంచుతున్నాం, తొందరలోనే ఇయ్యబోతున్నాం.
మరోవైపు రైతు బంధు నిధుల విడుదలపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష నిర్వహించారు. ఇప్పటి వరకు ఇరవై ఏడు లక్షల మంది బ్యాంక్ ఖాతాలో నిధులు జమ చేశామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు వెంటనే జమ చేయాలని అధికారులను ఆదేశించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమం, వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని, రైతులకు సకాలంలో రైతు బంధు అందించేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు తుమ్మల. రైతు బంధు నిధుల విడుదలపై రైతులు, ప్రజలు ఎలాంటి సందేహాలు పెట్టుకోవద్దన్నారు. ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోయినా రైతు బంధు అందేలా చేస్తామన్నారు ఆయన.
Telugus dot com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి విజిట్ తెలుగుస్ డాట్ కామ్.